Hi hello welcome to Makuta Media. OG గురించి మనం చాలా వీడియోలు చేస్తున్నాం, మనకన్నా ఎక్కువగా వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ambati rambabu గారు అయితే అదే పనిలో కూర్చున్నాడు. ఆయనకి ఇంకా వేరే వ్యాపకం కూడా లేదు, వేరే పని కూడా లేనట్టుంది. ఎందుకంటే ఆయన ఓడిపోయాడు, అధికారం కూడా కోల్పోయింది, ఆయన నియోజకవర్గంలో కూడా రేపు గెలిచే పరిస్థితులు కూడా కనిపించట్లేదు. సో మనం ఏం చేస్తే బాగుంటుంది? గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్ష పాత్ర కూడా లేదు నిజంగా చెప్పాలంటే, అయినా కూడా ప్రతిపక్ష పాత్ర వహించారనుకోండి. అలాంటి టైంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యంగా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయన శాఖ ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టి మా ఇరిగేషన్స్లో ఈ ప్రాజెక్ట్ అయింది, ఈ ప్రాజెక్ట్ అయింది, ఎంత అయింది, అంత అయింది, ఇలా జరుగుతుంది, పోలవరం ప్రాజెక్టు పరిస్థితి ఇది ఇది అని చెప్పేసి దేని గురించి మాట్లాడలేదు. కానీ అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారి బ్రో సినిమా గురించి, హరిహర వీరమల్లు గురించి, అంతకు ముందులో వకీల్ సాబు గురించి, ఇలా చాలా సినిమాల గురించి ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎలా ఉంది, ఎలా లేదు, ఇది బాగాలేదు, ఆ సీన్ బాగాలేదు, గ్రాఫిక్స్ బాగాలేదు, ఇది బాగాలేదు అని చెప్పుకుంటూ కూర్చున్నారు. అఫీషియల్గా ఒక మంత్రి స్థానంలో ఉండి అలాంటి పరిస్థితికి పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారని అనాలి. అసలు మామూలుగానే పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తేనే ఇది పోసేసుకుంటారు వైసీపీ వాళ్ళు. అలాంటిది అసలు ఓజీ దెబ్బకైతే డైపర్ల మీద డైపర్లు వేసుకుంటున్నారట. ఎందుకంటే ఒక్కొక్కరికి పడిపోతుంది. ఈ సినిమాని మనం ఎంత నెగిటివ్ చేద్దాం అనుకుంటే దానికి మించి వెళ్ళిపోతుంది. అసలు పవన్ కళ్యాణ్ గారి స్థాయిని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళిపోతుంది. మనం ఎంత నెగిటివ్ చేద్దామంటే అంతకి మించి పాజిటివ్ అవుతూ వెళ్తుంది. ఈ సినిమాని మనం తట్టుకోలేం. ఈ సినిమా హిట్ అయితే మనకి చుక్కలే చూపిస్తారు, ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు. ఇంకా వాళ్ళని మనం ఆపే పరిస్థితి ఉండదని కింద మీద తడిచిపోతుందట. ఇంకా అసలు ambati rambabu గారికి అయితే పిచ్చి లేచిపోతుందని చెప్పాలి. అందుకనే ప్రతిరోజు ఆయన ఒక ఛానల్ ఓపెన్ చేసుకుని మనకి ఎలాగో ఇంకా మనకి ఏ నియోజకవర్గంలో నుంచున్నా మన రాజకీయ భవిష్యత్తు అయిపోయింది, జగన్ గారి దెబ్బకి మన రాజకీయ భవిష్యత్తు సర్వనాశనం అయిపోయింది, మనల్ని గెలవటం కాదు కదా గెలిపిస్తారు అనే ఆలోచన కూడా మనకి లేదు. కాబట్టి ఒక ఛానల్ పెట్టుకుని సినిమా రివ్యూలు చెప్పుకుందామని ఆయన ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆయనకి సపోర్ట్గా కొన్ని ఛానల్స్ ఉంటాయి, వాళ్ళని పిలిపించి ఓజీ గురించే మాట్లాడుతున్నారు. అరే మనకి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఈ శాఖ దీని గురించి ప్రశ్నించవచ్చు, దీని గురించి ప్రశ్నించవచ్చు, లేదంటే వేరే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి దాని గురించి ప్రశ్నించవచ్చు. అవన్నీ వదిలేసి ఓన్లీ సినిమా గురించే పట్టించుకుంటున్నారంటే ఆలోచించండి ఆయన పరిస్థితి ఎలాంటి అలా పరిస్థితుల్లో ఉన్నారు. ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితి నాకైతే ఎవరికీ రాకూడదు. ఏదో చెప్పాలంటే పగోడికి కూడా ఈ కష్టం రాకూడదు అన్నట్టుగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి నువ్వు కాన్సన్ట్రేషన్ చేయి, పవన్ కళ్యాణ్ స్థాయిని తగ్గించే ప్రయత్నం చేయి అని చెప్తే ఈయన ఏం చేయాలో తెలియక, ఏం మాట్లాడాలో తెలియక, ఏదో ఒకటి చేసేయాలి, ఏదో ఒకటి మాట్లాడేయాలి అనే ప్రయత్నంలో ambati rambabu గారు ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు. అసలే గతంలో సినిమాలు సినిమాల్లో నటించినటువంటి అనుభవం కూడా ఉంది. మనం ఏది చెప్తే అది వినేస్తారు అనుకుంటున్నారేమో. ఆల్రెడీ మీరు సినిమాల్లో ఏమి చేయలేరు కాబట్టే మీరు రాజకీయాల్లోకి వచ్చారు. ఇక్కడ ఏమి చేయలేరు కాబట్టే అధికారం నుంచి కూడా తోసేశారు. ఇంకా దీని గురించి కూడా మాట్లాడితే మీ పరిస్థితి ఏమైపోద్దో, ఇంత దిగజారిపోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో ఇవన్నీ కూడా ఆలోచించుకోండి. ఇకపోతే 1000 రూపాయల టికెట్ ఏంటి, అదేంటి, ఇదేంటి అంటే మీ యాత్రకి సినిమాకి టికెట్ ఎంత పెట్టి మీరు రిలీజ్ చేశారో ఒకసారి చూసుకుని మాట్లాడితే బాగుంటుంది. యాత్ర సినిమాకేమో 200, 150, 200 పెట్టి సినిమాలు చూడొచ్చు. పవన్ కళ్యాణ్ గారి బ్రోకి మాత్రం లేదా వకీల్ సాబ్కి మాత్రం 5-10 రూపాయలు పెట్టి సినిమాలు చూపించినటువంటి ఘనత. అంటే పవన్ కళ్యాణ్ గారిని చూస్తే ఎంత భయపడతారో, ఆయన సినిమాని చూస్తే కూడా అంతకు మించి ఎంత భయపడతారో ఈ రెండు ఉదాహరణలే సరిపోద్ది. యాత్ర 2 ఎవరు అధికారంలో ఉన్నప్పుడు రిలీజ్ అయింది, ఏ టైంలో రిలీజ్ అయిందో ఒక్కసారి కావాలంటే వెనక్కి వెళ్ళి చూడండి. ఆ సినిమాకి టికెట్ల రేట్లు ఎంత పెట్టారో ఒకసారి చూడండి. ముఖ్యంగా ఇప్పుడు ఆ టైంలో రిలీజ్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి సినిమా కంటే మీరు ఎలాంటి పరిస్థితికి ఎంఆర్ఓల్ని, విఆర్ఓల్ని అక్కడ టికెట్ కౌంటర్లో పెట్టి మీ కష్టం ఎవరికీ రాకూడదని అనాలి. పవన్ కళ్యాణ్ గారి టికెట్ల రేట్లు పెరిగిపోతే, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి సినిమా కలెక్షన్స్ ఎక్కువ వచ్చేస్తే ఆయన రాజకీయంగా మళ్ళీ బలపడిపోతాడేమో, మనల్ని లేకుండా చేస్తాడేమో అని భయపడిపోయారు. అదే జరిగింది. మీరు 5 రూపాయలు పెట్టినా సరే మీ పరిస్థితిని ఎలా దిగజార్చేశారు, మిమ్మల్ని అధాపాతాళానికి తొక్కేశారు. ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి చేస్తే అంత పెట్టి చూడాలేంటి, అంత పెట్టి ఎందుకు పెట్టాలి అంటే అది వాళ్ళ ఇష్టం. లక్ష పెట్టైనా కొంటారు, కోటి రూపాయలు పెట్టైనా కొంటారు, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళ చూసే సినిమా, వాళ్ళని అభిమానించే నటుడి, నాయకుడి కోసం ఏదైనా చేస్తారు. నేను నిన్న కూడా చెప్పా, గుళ్ళోకి వెళితే అక్కడ దేవుడికి మనం ఒక రూపాయి వేసాము అంటే తిరిగి మనకి ఏదో ఒక రూపంలో మంచి జరుగుతుంది. అన్నదానం రూపంలోనో చుట్టుపక్కల సేవా కార్యక్రమాల ద్వారానో ఒక రూపాయి గుడి నుంచి మనకు వస్తుంది అనే నమ్మకం, మనకి మంచి జరుగుతుంది అనే ఒక నమ్మకం ఏదైతే ఉంటుందో పవన్ కళ్యాణ్ గారి సినిమా చూస్తే కూడా, నేను ఈరోజు కూడా ఇందాక కూడా మాట్లాడాను, ఆస్ట్రేలియాలో మా ఫ్రెండ్ ఒకడు ఉంటే ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్దాం రా అంటే వాడు అన్నాడు, ఎంత పెట్టైనా పర్లేదురా సినిమా తీసేసుకుందాం అని అంటే, లేదు 3000 ఉందరా బాబు, ఎంత మన టికెట్ మనం అంత పెట్టి కొనుక్కోవడం ఎందుకు అంటే, పవన్ కళ్యాణ్ గారి సినిమానే కదరా వెళ్దాం, ఆయన సినిమా డబ్బులు ఇచ్చామంటే ఆ సినిమా డబ్బులు మళ్ళీ జనసేన పార్టీకి, జనసేన పార్టీ ద్వారా పవన్ కళ్యాణ్ గారికి వెళ్తే పార్టీలో ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు, అలాంటి పార్టీ నిలబడాలి. ఇవన్నీ పక్కన పెడితే తిరిగి ఇంకొక 10 రూపాయలు వేసి ప్రజాసేవకే ఉపయోగించేటువంటి వ్యక్తి, ఏ కష్టం వస్తే ఆ డబ్బునే ఉపయోగించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఆయన సినిమా చూడటం కూడా దేవుడికి డబ్బులు వేసినంత పుణ్యం వస్తుందిరా మనకని చెప్పాడు. సరేరా బాబు, సర్లే మనం మామూలుగానే 800 ఎంత ఉంది బెనిఫిట్ షో 1000 రూపాయలు అలా చూద్దాము, కావాలంటే డైరెక్ట్గానే నువ్వు వేసేసేయి, పార్టీకి డొనేషన్ చేయని చెప్పినటువంటి పరిస్థితి. సో నేను అనేది ఏంటంటే అలాంటి గొప్ప వ్యక్తి తాలూకా సినిమాలని కూడా గొప్పగానే ఉంటాయి. ఆయన ఎలాంటి సినిమా అయినా ఎంటర్టైన్ చేయనివ్వండి, ఎలా ఎంటర్టైన్ చేయనివ్వకపోండి, సినిమా హిట్ అవనివ్వండి, ఫ్లాప్ అవనివ్వండి, అవన్నీ పక్కన పెడితే ఆయన సినిమా చూడటం అదృష్టంగా భావించేటువంటి వ్యక్తులు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు యావత్ ప్రపంచం మొత్తం ఉన్నారని మరోసారి స్పష్టమైంది. తమిళనాడులో 1,00,000 రూపాయలు పెట్టి, బెంగళూరులో 3 లక్షలు పెట్టి, తెలంగాణలో 2.5 లక్షలు పెట్టి, 4 లక్షలు పెట్టి సినిమా టికెట్లు కొని ప్రతి జిల్లాలో 50,000 1,00,000 పెట్టి కొంటున్నారు అంటే ఆ డబ్బులు తిరిగి జనసేన పార్టీకి డొనేషన్గా ఇస్తున్నారంటే ఆలోచించండి. ఇది మంచి నడవడిక, ఒక మంచి అద్భుతమైనటువంటి వ్యక్తికి మనమిచ్చేటువంటి మంచి ఒక రూపాయి దానం చేస్తే ఆ తిరిగి మళ్ళీ ఆయన ఇంకో రూపాయి వేసి మళ్ళీ మనకి ప్రజలకి ఏ కష్టం వచ్చినా సరే ఇస్తారు అనే ఒక నమ్మకం ఉంది కాబట్టి. సో మీరు కూడా మాట్లాడితే అలాగా మిగతా సిమెంట్ ధర 250, 300 ఉంటే నేను మొన్న కూడా మాట్లాడా, మీ భారతీ సిమెంట్ ధర 400, 350, 400, 500 కూడా అమ్ముతున్నారు. మరి ఏంటి కంపారిజన్ అంటే ఎవరికి ఉండే బ్రాండ్ వాళ్ళకు ఉంటుంది. అసలు ఆ ప్రోడక్ట్ని తయారు చేసిన వాళ్ళకే ఆ హక్కు ఉంటుంది, దాని ధర ఎంత నిర్ణయించాలో. మీరెవరు చెప్పడానికి, మీకేం హక్కు ఉంది చెప్పడానికి? సో మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది. ఎంత ఇది అంటారు చేశారా, ఏం చేసినా సరే మీ కష్టం పగోడికి కూడా రాకూడదు. ఏ రకంగా అయినా సరే ఆయన తగ్గించాలనుకునే మీ ప్రయత్నం ఎన్నిసార్లు బెడిచికొట్టినా సరే మీరు చేస్తున్నారు చూసారా, ఆ ప్రయత్నానికి హ్యాట్స్ ఆఫ్ అనాలి. ఏదేమైనా సరే ఒక మంచి రివ్యూయర్గా ఒక సినిమా రివ్యూ చెప్పుకునేటువంటి పరిస్థితికి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్పుకోండి. మీరు ఈ విధానంగా ఇలాగే కొనసాగిస్తూ మిగతా సినిమాలు కూడా, ఇందాక నిన్న కూడా చెప్పారు చాలా సినిమాలు చూస్తున్నానంటే ఎంత ఖాళీగా ఉంటున్నారో, నియోజకవర్గంలో అసలు ఎవరు పట్టించుకోకపోతే ఆయన పరిస్థితి సినిమాలు రివ్యూలు చెప్పుకునే పరిస్థితికి, అన్ని సినిమాలు కవర్ చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి హ్యాపీగా మీరు thanks చెప్పుకోండి.